మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మునుడు జగను చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం రావద్దని పేద జత కట్టడమే మీ ఎజెండో జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలి గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు శిల్ప